ఒకప్పుడు ఒక చిన్న కప్ప ఓ పెద్ద తోటలో ఉండేది. రోజూ అదే చెరువులో ఈదటం, అప్పుడప్పుడు ఇదే బల్లతో ఆడటం. కాని ఆ కప్పకి మనసులో ఒక తపనుండేది. నాకు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి. ఒక్కరోజు అది పక్కనున్న కోతిని చూసింది. ఆ కోతి చెట్లపై ఎక్కుతూ పళ్ళు తెచ్చుకుంటూ సరదాగా ఆడుతూ చూసింది. కప్ప అడిగింది, నువ్వు చెట్లెక్కడం ఎలా నేర్చుకున్నావు? నేను నేర్చుకోవాలంటే ఎలా మొదలెట్టాలి? కోతి నవ్వుతూ చెప్పింది, ప్రయత్నించు. మొదట చిన్న చెట్టు ఎక్కు. మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే నువ్వు ఎక్కగలవు. ఆ రోజు నుంచి కప్ప తన రోజూ మార్పు చేసుకుంది. చిన్న మొక్కల మీద ఎక్కే ప్రయత్నం మొదలెట్టింది. మొదటి రోజుల్లో జారిపడేది, తలపై గడ్డికూడు పడేది. కాని దాన్ని ఆపలేదు. కొన్ని రోజుల్లో అది చిన్న చెట్టు ఎక్కగలిగింది. ఆ తరువాతది పక్కనున్న పాఠశాలకు వెళ్లి పిల్లలతో కలిసి గేమ్స్ ఆడింది, అక్షరాలు నేర్చుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఒక్క కప్ప కూడా ఇలా నేర్చుకోవచ్చా? ఒక్కరోజు అక్కడికి వచ్చిన పండితుడు అద్దంలో చూసి ఇలా అన్నాడు, ఈ కప్ప మాదిరి మనమంతా కూడా కొత్తగా నేర్చుకోవాలనే తపనుంటే ఏదైనా సాధించవచ్చు.